ఎట్లా జరిగింది, ఏం జరిగిందో చెప్పు.
అన్న నేను మా అన్న చనిపోతే నిద్రకు పోయానన్న.
ఆ,
నిద్ర అంటే మా అక్క నిద్ర తీసుకుపోయింది సూర్యాపేటకి. గురువారం రోజు పొద్దున 10ంటికి పోయినా.
ఉమ్.
పోయే రోజు బండి లోపల పెట్టి ఇంటి ముందు తాళం, ఇంటి వెనక తాళం పెట్టిన.
ఇంటి లోపల రూమ్లా?
లోపల ఇంటి రూమ్లో ఫ్రిడ్జ్ పక్కన తాళం వేసి బండి అక్కడ పెట్టిన.
ఆ, ఆ, ఆ,
తాళం వేసుకున్న మా పెద్దమ్మలకి నేను పోయేస్తా అమ్మ అని చెప్పిన. వెళ్ళినా. నేను ఇప్పుడు వచ్చిన అన్న. ఇప్పుడు వచ్చి నేను ఇంటి తాళం చూసిన.
ఆ,
ఫస్ట్ మా బుజ్జి పాప వచ్చి తాళం తీసింది. అంతలోపు నేను వెనక నుంచి వచ్చి బయట నీళ్లు చల్లి ఆ కొత్త వేరే రూమ్లోకి వెళ్ళేసరికి ఇంతలా రాడ్డు ఉంది. ఆ రాడ్డుని చూసిపోయి ఆ రూమ్లో కొత్త వేరే బయట ఉన్న రూమ్లో రాడ్డు ఉంది.
ఆ, ఆ,
రాడ్డు చూసిన, ఈ రాడ్డు ఎవడు పెట్టిండు, వాడు తప్ప ఎవడు వచ్చిండో లంచ కొడుకు అనుకుంటా నేను తిట్టుకుంటా ఇంట్లోకి వెళ్ళి బండి చూసిన.
ఉమ్.
బండి చూసేలోపు బండి లేదు. వాషింగ్ మిషన్ అవన్నీ గోడకు పెట్టి బండి వేసుకొని పోయిర్రన్న. కన్నా కష్టపడి నేను బండి కిసి కట్టుకుంటున్నా. ఆ బండి మాత్రం సాయి తప్ప ఎవరు తీసుకోవారన్న.
ఎవరి మీద డౌట్ ఉంది?
నాకైతే కమటం సాయి కుమార్ అనే అబ్బాయి మీద, మన మద్రాల రామచంద్రపురం,
ఏ ఊరు? ఏ ఊరు? మద్దిరాల మండలం రామచంద్రపురం.
రామచంద్రపురం ఊరు. వాడి మీద తప్ప ఎవరి మీద నాకు అనుమానం లేదన్న.
ఆ, ఆ,
అనరాని మాటలు అంటుండు. నాకు మెసేజ్లు పెడుతున్నా కూడా నేను అంత గెస్ చేసుకోవట్లే.
ఆ,
వాడు ఏమన్నా నీ సంగతి చూసుకుంటా, నీ సంగతి చూసుకుంటాను కూడా నాకు మెసేజ్లు పెట్టిండు.
ఆ,
సరే నార్మల్గా నేను మాట్లాడట్లేను కదా అని చెప్పేసి మెసేజ్లు పెడుతున్నాను. నేను లైట్ తీసుకున్నా, పట్టించుకోలేను. నా ఇంటికి వచ్చి తలుపు నా తాళం బలగొట్టి నా బండి వేసుకుపోయేంత ధైర్యం వాడికి తప్ప ఎవరికీ లేదన్నా.
ఉమ్,
నేను అన్ని ఎక్కడికక్కడ చిల్లం కల్లం చేసిండు.
ఉమ్.
నా ఇంటికి తాళం బలగొట్టి నా బండి వేసుకుపోయే ధైర్యం వాడికే ఉంది. నా బండి నాకు కావాలన్నా.
పోలీస్ స్టేషన్లో.
స్టేషన్ కాడికి వెళ్ళి నేను పిటిషన్ రాసి ఇస్తాను.
ఉమ్. రాడ్ ఎక్కడుంది?
ఈ రాడ్డు ఆ కొత్త రూమ్లో మంచం కాడుంది.
ఇది ఓపెన్ ప్లేస్.
ఇది ఓపెన్ ప్లేస్
ఈ రాడ్ మీ వరకు లేదు ఇక్కడ.
లేదు, ఇంత ఎప్పుడూ లేదు, ఇంత లావు రాడ్ అసలు మా ఇంట్లోనే లేదు.
కొట్టింది కూడా అచ్చులు అవపడుతున్నాయి, దాన్ని చూడు ఒకసారి.
గోది
ఆ, కొట్టిన అచ్చులు కూడా అవపడుతున్నాయి.
కొట్టిన అచ్చులు, తాళం కూడా బలగొట్టిన అచ్చులు కూడా ఉన్నాయన్న.
తాళానికి కూడా తాళం కొట్టిండు ఈ రాడ్డుకు తోటి.
తాళం బలగొట్టిన ఈ రాడ్డుతో ఈ తాళం బలగొట్టి బండి వేసుకోపోయిండు.
ఎక్కడ పెట్టిన బండి?
బండి ఈ ప్లేస్ లో పెట్టిన ఇవన్నీ ఇటు సైడే ఉండే, ఇవన్నీ అటు జరిపిండు, బండి వేసుకొని పోయిండు.
ఆ, బాగా ప్లాన్ వేసిండు.
ఇంకేమైనా పోయినా చూసుకో.
వెనక నుంచి వాళ్ళు కొట్టిండా ముందు నుంచి?
వెనకాల వచ్చి ముందు నుంచే ఫ్లెక్సీ చింపిండు, బట్టలన్నీ చిల్లం కల్లం చేసిపోయిండు అన్న.
అంటే డబ్బుల కోసం దోలాడిండా?
డబ్బుల కోసం కూడా దోలాడి.
కింద పట్టు బ్యాగు.
బండి అయితే అక్కడ పెట్టిన అన్న, బండి పోయింది. ఇందులో అయితే 10,000 తులం బంగారం పెట్టిన అన్న, 200 ఉంచిండు. 10,000 తీసుకొని మెడల్ది నక్లీస్ తీసుకొని పోయిండు అన్న. తులం బంగారం,
10,000 తులం బంగారం బండి, దానికి తాళం వేయలేదా?
తులం బంగారం బండి. దీనికి తాళం వేసిన అన్న, తాళం వేసి ఇక్కడే పెట్టిపోయిన తాళం నేను. ఈ తాళం తీసి ఇందులో నుంచి వెళ్ళి పైసలు 10,200 200 నుంచి 10,000 తీసుకొని పోయిండు అన్న. నేను బండి ఇక్కడ పెట్టిపోయినా. మెడలో నక్లీస్ ఒక్కటి తీసుకుపోయిండు. తులం మా అమ్మ నా పెళ్ళిలో వేసిన పీసెస్
3 ఐటమ్స్ పోయినాయి నీకు.
3 ఐటమ్స్ పోయినాయి అన్న. నాకు వాడి మీద తప్ప ఎవ్వరి మీద అనుమానం లేదు. నా ఇంటికి వచ్చి తాళం తీసేంత ఎవ్వరికి లేదన్న. వాడు ఒక్కడే వస్తాడు, రాడ్డు పట్టుకొని వచ్చిండు.
ఏం పేరు?
కమటం సాయి కుమార్ అన్న, మద్రాల మండలం, రామచంద్రపురం. నాకు 3-4 రోజుల నుంచి వెళ్ళి ఫోన్లలో వేధిస్తుండు, కానీ నేను అంత గేజ్ చేయలే. బండి ఇంటికాడ ఉంది కదా, తాళం మా పెద్దమ్మోళ్ళు ఉంటారు, ఎవరు తీయరన్న అనుమానం నాకు వాడి మీద అంత రాలేదన్న. నేను ఇప్పుడు ఇంటికి వచ్చి చూసుకున్నాక అనుమానం వచ్చింది.
ఎన్ని రోజులైంది నువ్వు ఊరికి పోయి?
నేను ఊరికి వెళ్ళి గురువారం రోజు పొద్దున మధ్యాహ్నం 12ంటికి పోయి ఇప్పుడు వచ్చిన అన్న.
బుధవారం వచ్చిన.
బుధవారం ఈరోజు గురువారం పోతే బుధవారం వచ్చిన. నాకు వాడి మీద తప్ప ఎవరి మీద అనుమానం లేదన్న. నేను కన్న కష్టపడి నా పిల్లగాళ్ళని చదువుకుంటున్నా, వాడు తప్ప ఎవరు రారు.
ముగ్గురు ఆడ.
నాకంటూ ముగ్గురు ఆడపిల్లలన్న, చిన్న చిన్న పిల్లలు. నా ఏరియా నా సందులో అందరు చూడు, అందరిని అడగండి.
ఇంకా మంచిది.
నా బట్టలన్నీ చిల్లం కల్లం చేసిపోయిండు.
మరి కట్టుకుని.
మీరు?